ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పల్నాడు నుండి వేరు కాబడుతుందా? పల్నాడు జిల్లా నుంచి అమరావతి కొత్త జిల్లాగా రూపాంతరం చెందబోతోందా? అంటే అవును అనే సంకేతాలే కనబడుతుంది. ఇప్పటికే దానిపైన ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా జిల్లాల ఏర్పాటుపై ప్రస్తుతం ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రెండు వేల ఇరవై రెండులో పదమూడు జిల్లాల నుండి ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేసి ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాలను పరిపాలనా సౌలభ్యం కోసం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పునరుద్ధరించడానికి ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘం కొత్త జిల్లాల ఏర్పాటుపై అధ్యయనం చేసి మరో రెండు నుండి ఆరు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని ప్రాథమికంగా ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా కొత్త జిల్లాల ఏర్పాటు దాదాపుగా ఖరారైనట్లు వార్తలు వస్తున్నాయి. ఇంకా అమరావతి, పలాస, గూడూరు, రంపచోడవరం, పాడేరు కేంద్రాలుగా కూడా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయవచ్చునని ప్రతిపాదనలు ఉన్నాయి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతిపాదనలను సమీక్షించారు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. అమరావతి జిల్లాగా ఏర్పడిన తర్వాత ఇందులోకి ఏ ఏ ప్రాంతాలు వస్తాయనేది అంతటా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే అవి రాష్ట్ర రాజధాని పరిధిలోకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, అక్కడ స్థితిగతులు కూడా మారే అవకాశం ఉంటుంది కాబట్టి. మరి అమరావతి కొత్త జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయనే విషయాన్ని చూస్తే గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ఈ మూడు జిల్లాల నుండి కొన్ని శాసనసభ నియోజకవర్గాలు అమరావతి జిల్లాలో కలిసే అవకాశం ఉంటుందని తెలుస్తోంది.